Hello everyone, welcome back to our channel. నేను మీ కల్పన. ఇవాళ మన స్పెషల్ రెసిపీ వచ్చేసి సమ్మర్ స్పెషల్ మ్యాంగో జామ్. ఈ జామ్ని ఒకసారి ప్రిపేర్ చేసి పెట్టుకున్నామంటే సంవత్సరం పొడవునా నిల్వ చేసుకోవచ్చు. మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు బ్రెడ్తో పాటు తినచ్చు, లేదంటే పరాటాలు, చపాతీలు దేంతో తిన్నా సరే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ జామ్ని ప్రిపేర్ చేసుకోవడానికి నేను ఇక్కడ కలెక్టర్ మామిడికాయల్ని రెండు తీసుకున్నాను. ఇవి గ్రామ్స్లో చెప్పాలంటే ట్వెల్వ్ ఫిఫ్టీ గ్రామ్స్. ఇలా తీసుకున్న వీటిని ముందుగా మధ్యలోకి కట్ చేసేసి తీసుకుందాం. ఇంత పెద్దది మనకు తురుముకోవడానికి కష్టంగా ఉంటుంది కాబట్టి ఈ విధంగా మధ్యలోకి కట్ చేసేసి తీసుకున్నారంటే మీకు తురుముకోవడానికి ఈజీగా ఉంటుంది. ఈ విధంగా ఇంకొక మిగిలిన మామిడికాయను కానీ మధ్యలోకి కట్ చేసేసి తీసుకోండి. మనం తీసుకున్న మామిడికాయలు కాస్త ముదురుగా ఉన్నాయి కాబట్టి ఎక్కువ బలం ఉపయోగించి ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత దీన్ని పీల్ ఆఫ్ చేసేసి తీసుకోవాలి. పీల్ ఆఫ్ చేసుకునేటప్పుడు చూసుకున్నట్లయితే చూసారు కదా, కాస్త ఎల్లో కలర్ ఉంది, ఏమీ కాదనమాట. మనం ఇక్కడ ఎలాగో జామే ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి కొంచెం స్వీట్నెస్ అనేది యాడ్ అయినా కానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా మనం కట్ చేసి పెట్టుకున్న మామిడికాయలన్నిటికీ కానీ పైన తొక్కను తీసేసి తీసుకోండి. ఇలా తీసుకున్న ఈ మామిడికాయల్ని గ్రేటర్ సాయంతో ఈ విధంగా తురిమేసి తీసుకోండి. మీకు చిన్నగా కావాలి అనుకుంటే అటువైపు చిన్న హోల్స్ ఉన్నాయి కదా, దానిపైన కానీ తురుముకోవచ్చు. మనం తినేటప్పుడు కాస్త ఈ విధంగా పీసెస్ కింద తగులుతూ ఉన్నట్లయితే జామ్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. నేను కాబట్టి కొద్దిగా పెద్ద హోల్స్ దాంతో తురిమేసి తీసుకుంటున్నాను. మామిడికాయల్ని ఈ విధంగా తురుముకునేటప్పుడు టెంక పార్ట్ మాత్రం ఇందులోకి రాకుండా చూసుకోండి. టెంక కనుక కొద్దిగా యాడ్ అయినా సరే జామ్ అనేది చేదొచ్చే ఛాన్స్ ఉంటుంది. ఇదే ప్రాసెస్లో మిగిలిన అన్ని మామిడికాయలను కానీ తురిమేసేసి రెడీగా పక్కకు పెట్టుకోండి. ఈ విధంగా తురుము పెట్టుకున్న ఈ మామిడికాయ తురుముని ఇప్పుడు కప్పు కొలతలతో మెజర్ చేసేసి తీసుకుందాం. మీరు గ్లాసు కొలతలతో చేసుకోవచ్చు, లేదంటే మెజరింగ్ స్కేల్ ఉంటుంది కదా, దానిపైన కానీ మెజర్ చేసేసి తీసుకోవచ్చు. నేను ఇక్కడ ఈజీగా ఉంటుందన్న ఉద్దేశంతో కప్పు కొలతలతో చూపిస్తున్నాను. నేను తీసుకున్న ఈ మామిడికాయ తురుము వచ్చేసి నాకు ఈ కప్పుతో రెండున్నర కప్పుల వరకు వచ్చింది. ఈ విధంగా మెజర్ చేసి తీసుకున్నామంటే మనం ఇందులో పంచదార కానీ లేదంటే బెల్లం కానీ యాడ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. మనం తురుముకున్న మామిడి తురుముని ఒకసారి మెజరింగ్ స్కేల్ పైన చూస్తున్నాను చూడండి. సుమారుగా ఏడు వందల యాభై గ్రాముల వరకు ఉంది. దీంట్లోకి మనం ఒక కప్పు వరకు బెల్లం తురుమును తీసుకుంటున్నాము. ఇది సుమారుగా మూడు వందల పదిహేడు గ్రాముల వరకు ఉంది. ఇలా బెల్లాన్ని కానీ లేదంటే పంచదారని కానీ మెజర్ చేసి కరెక్ట్ కొలతలతో తీసుకున్నారంటే మన జాము మంచి టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మెజర్ చేసి పెట్టుకున్న బెల్లం తురుముని కడాయిలోకి వేసేసుకొని దీంట్లోకి ఒక పావు కప్పు వరకు వాటర్ని వేసుకున్నారంటే బెల్లం అనేది చాలా త్వరగా కరిగిపోతుంది. మనము ఈ జామ్ని ప్రిపేర్ చేసుకునేటప్పుడు బెల్లం వచ్చేసి పాకం రావాలన్నమాట. నేను ఇక్కడ ఒక కప్పు వరకు బెల్లం తీసుకున్నా కదా, అదే క్వాంటిటీలో మీరు కావాలైతే పంచదారతో అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు. మనము బెల్లాన్ని యాడ్ చేసుకొని ప్రిపేర్ చేసుకోవడం వల్ల బెల్లంలో ఐరన్ ఎక్కువ ఉంటుంది కదా, మన ఆరోగ్యానికి కానీ చాలా మంచిది. పంచదార హెల్త్కి మంచిది కాదన్న విషయం అందరికీ తెలిసిందే కదా. కాబట్టి మ్యాక్సిమం స్వీట్స్ని ప్రిపేర్ చేసుకునేటప్పుడు పంచదారని అవాయిడ్ చేయడానికి చూడండి. అవసరం అనుకునే దాంట్లో అయితే తప్పదు, కానీ ఈ విధంగా జాములు వాటిల్లోకి ఈ విధంగా బెల్లాన్ని యాడ్ చేసుకున్నామంటే ఆరోగ్యానికి ఆరోగ్యం, పిల్లలు కానీ చాలా బాగా ఎదుగుతారు.
బెల్లం తురుముని ఇట్లాగే వదిలేకుండా మధ్య మధ్యలో కలుపుతూ కరిగించుకోండి. మనకు వచ్చేసి ఇది తీగ పాకం రావాలన్నమాట. అప్పుడే మన జామ్ అనేది ఎక్కువ రోజులు ఫ్రెష్గా స్టోర్ ఉంటుంది. ఈ విధంగా బాగా కరిగి దగ్గర పడుతూ ఉంది కదా, ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ఈ పాకాన్ని మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండండి. ఇలా చెక్ చేసుకునేటప్పుడు తీగలాగా ఫామ్ అవుతుంది కదా, అంటే మనకు ఈ పాకం అనేది రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు ఇందులోకి ముందుగా మెజర్ చేసి పెట్టుకున్న మామిడికాయ తురుము ఏదైతే ఉందో దాన్ని మొత్తాన్ని యాడ్ చేసేసుకుందాం. మామిడి తురుము వేసుకున్న తర్వాత వెంటనే కదుపుతూ ఉండాలి, ఎందుకంటే అడుగు మాడే ఛాన్స్ ఉంటుందన్నమాట. ఈ విధంగా కలుపుకుంటూ అడుగు మాడనివ్వకుండా చూసుకున్నట్లయితే మాడు వాసన అనేది అసలు ఏమీ లేకుండా మన జాము మంచి ఫ్లేవర్ఫుల్గా తయారవుతుంది. మామిడికాయ తురుము బాగా మిక్స్ చేస్తూ ఉన్నట్లయితే ఈ బెల్లం పాకాన్ని మొత్తాన్ని కానీ అది చక్కగా అబ్జార్బ్ చేసేసుకుంటుంది. మామిడి తురుము యాడ్ చేసుకున్న తర్వాత కన్సిస్టెన్సీ అనేది చూసారు కదా, ఈ విధంగా కాస్త పలుసుగా అవుతుందన్నమాట. మామిడికాయల్లో ఉండే వాటర్ అంతా కానీ బయటకు వస్తుంది. దీన్ని మీడియం టు లో ఫ్లేమ్లోనే ఈ విధంగా మిక్స్ చేసుకుంటూ బాగా ఉడికించుకున్నట్లయితే వాటర్ మొత్తం ఈ మామిడికాయ తురుములోకి అబ్జార్బ్ అయిపోవాలి. ఒక పదిహేను ఇరవై నిమిషాల తర్వాత చూసుకున్నట్లయితే కన్సిస్టెన్సీ కాస్త దగ్గరికి అయింది కదా. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు హాఫ్ స్పూన్ వరకు యాలకుల పొడి, అలాగే నేను ఒక పించ్ వరకు కుంకుమ పువ్వుని యాడ్ చేసుకుంటున్నాను. ఇది వచ్చేసి కంప్లీట్లీ ఆప్షనల్, కావాలంటే యాడ్ చేసుకోవచ్చు, లేదంటే మీరు ఫుడ్ కలర్ ఇష్టపడే పని అయితే ఫుడ్ కలర్ కానీ ఒక పించ్ వరకు యాడ్ చేసుకోవచ్చు. దాంతో జామ్ అనేది షాప్స్లో కలర్లో వస్తుందన్నమాట. నేను ఇక్కడ ఎలాంటి ఫుడ్ కలర్ వాడట్లేదు, బెల్లం కలర్లోనే నేచురల్గా ఉండాలన్న ఉద్దేశంతో ఇదే విధంగా మిక్స్ చేసుకుంటున్నాను. చూసారు కదా, కన్సిస్టెన్సీ అనేది చాలా వరకు దగ్గరకు అయిపోయింది. ఇంకొక రెండు మూడు నిమిషాలు మిక్స్ చేస్తూ ఉన్నట్లయితే మన జామ్ అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుంది. ఈ విధంగా జామ్ రెడీ అయిన తర్వాత ఒకసారి కన్సిస్టెన్సీ చెక్ చేసుకున్నట్లయితే ఇది కానీ చూసారు కదా, తీగలాగా సాగుతూ ఉంది. అంటే మన జామ్ వచ్చేసి పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. ఇలా రెడీ చేసి పెట్టుకున్న దీన్ని పూర్తిగా చల్లారనివ్వండి. పూర్తిగా చల్లారిన తర్వాత కన్సిస్టెన్సీ అనేది ఇంకాస్త దగ్గరకు అవుతుంది. చూసారు కదా, చల్లారిన తర్వాత మన జాము ఎంత కలర్ఫుల్గా పర్ఫెక్ట్గా తయారైందో. ఈ సీజన్లో మామిడికాయలు ఎక్కువగా దొరుకుతూ ఉంటాయి కదా, అలాంటప్పుడు ఎక్కువ మొత్తంలో మామిడికాయలు తెచ్చుకొని ఈ విధంగా జామ్ని ప్రిపేర్ చేసి పెట్టుకున్నారంటే మనము బయట అస్సలు జామ్ కొననవసరం లేదనమాట. సంవత్సరం పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకొని మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. బయట అయితే ఒక ఆరు నెలల వరకు అయితే నిల్వ ఉంటుంది. ఇందులో పెట్టే గరిటెలు కానీ స్పూన్లు కానీ తడి ఏమాత్రం లేకుండా ఉండేలాగా చూసుకోండి. ఇలాంటి గ్లాస్ జార్లు వేసుకున్నామంటే మనకు జామ్ అనేది ఎక్కువ రోజులు ఫ్రెష్గా స్టోర్ ఉంటుంది. మీరు ఒకవేళ ప్లాస్టిక్ దాంట్లో కానీ స్టీల్ దాంట్లో కానీ పెట్టుకున్నారంటే ప్లాస్టిక్ దాంట్లో అయితే స్మెల్ వస్తుంది. అలాగే స్టీల్ దానికి పులుపు అనేది పడదు కాబట్టి స్టీల్ దాంట్లో పులుపు అనేది మనం పెట్టుకున్న ఏ బౌల్ అయితే ఉంటుందో దాన్ని తినేస్తుంది అనమాట. కాబట్టి ఎప్పుడైనా సరే మామిడికాయకి సంబంధించిన పికెల్స్ కానీ లేదంటే జామ్లు కానీ పెట్టుకునేటప్పుడు గ్లాస్ జార్లు కానీ లేదంటే జాడీలోనే పెట్టేసుకోండి. ఈ విధంగా జామ్ని ఒకసారి ప్రిపేర్ చేసి పెట్టుకున్నారంటే ఎప్పుడైనా కర్రీ అవి ప్రిపేర్ చేయలేదంటే పిల్లలకి చపాతీతో పాటు లేదంటే బ్రెడ్తో పాటు వేసేసి సర్వ్ చేశారంటే చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. అలాగే హెల్తీగా రెడీ చేసి పెట్టామన్న తృప్తిను మనకు ఉంటుంది.
గార్నిషింగ్ కోసం కొద్దిగా కుంకుమ పువ్వుని పైనుంచి వేసేసుకుందాం. చూసారు కదా, చూడ్డానికి ఎంత కలర్ఫుల్గా ఉందో, చాలా అంటే చాలా ఎమ్మీగా వచ్చింది. మా పిల్లలకైతే చాలా అంటే చాలా నచ్చేసింది. పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే జామ్ని స్టోర్ చేసుకోవాలి, అప్పుడే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. వేడివేడిగా స్టోర్ చేసామంటే ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా సరే బూజు వచ్చేసే ఛాన్స్ ఉంటుందన్నమాట. ఈ టిప్ అయితే గుర్తుంచుకోండి. ఈ జామ్ని నేను ఇక్కడ వచ్చేసి బ్రెడ్స్ పైన అప్లై చేసుకొని సర్వ్ చేసుకుంటున్నాను. చూసారు కదా, బ్రెడ్ పైన జామ్ని వేసుకొని ఈ విధంగా స్ప్రెడ్ చేస్తూ ఉంటే చూడ్డానికి ఎంత టెంప్టింగ్గా ఉందో. పిల్లలకి ఈ విధంగా పెట్టేసి ఇచ్చి చూడండి, చాలా ఇష్టంగా తింటారు. సాయంత్రం టైంలో పిల్లలు స్కూల్ నుంచి రాగానే లేదంటే ఆడుకోవడానికి వెళ్ళొస్తూ ఉంటారు కదా, ఆ టైంలో ఇవ్వచ్చు, లేదంటే ఉదయం బ్రేక్ఫాస్ట్లోకి ఇవ్వచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అంతేకాకుండా ఇన్స్టెంట్ ఎనర్జీ వస్తుంది కాబట్టి ఇది ఇస్తే చాలు, మనం ఇంకేమి ఇవ్వనవసరం లేదనమాట. తక్షణ శక్తి అనేది పిల్లలకి లభిస్తుంది. పిల్లలనే కాదు, పెద్దవాళ్ళు ఆఫీస్కి వెళ్ళే ముందైనా సరే, వెళ్ళొచ్చిన తర్వాత అయినా సరే ఇచ్చి చూడండి, వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు ఈ బ్రెడ్స్ని ఈ విధంగా స్లైసెస్ కింద కట్ చేసి తీసుకోండి. చూసారు కదా, చూడ్డానికి ఎంత ఎమ్మీగా వచ్చాయో. నాకైతే టేస్ట్ చాలా నచ్చేసింది. ఇది ప్రిపేర్ చేసినప్పటి నుంచి డైలీ నేనే బ్రెడ్స్ పైన అప్లై చేసుకొని తినేస్తూ ఉన్నాను అనమాట, అంత నచ్చేసింది. చూసారు కదా, కలర్ అయినా స్ట్రక్చర్ అయినా మన జాము అచ్చంగా షాప్లో దొరికేదానికి ఏమాత్రం తీసిపోని విధంగా వచ్చింది కదా. మనం ఇందులో ఎలాంటి ఇంగ్రీడియంట్స్ కానీ బయట నుంచి తెచ్చినవి వాడలేదన్నమాట. అన్నీ ఇంట్లో ఉండే వాటితో అలాగే హెల్తీ ఇంగ్రీడియంట్స్తో ప్రిపేర్ చేసాం కాబట్టి ఇవి తిన్న తర్వాత కానీ పిల్లలైనా పెద్దవాళ్ళైనా సరే చాలా ఆరోగ్యంగా ఉంటారు. ఎన్ని తిన్నా సరే మనం హ్యాపీగా పెట్టేయచ్చు అనమాట. అలాగే బయట దొరికే జామ్స్లో ఎక్కువగా పంచదార వాడుతూ ఉన్నారు కాబట్టి వాటిని ఇవ్వడానికైతే సంకోచించాలి. ఇంట్లో ఈ విధంగా ప్రిపేర్ చేసి మన చేతులతో పెట్టామంటే ఎలాంటి సందేహం లేకుండా ఎన్ని తిన్నా సరే హ్యాపీగా పెట్టేయచ్చు, పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా సరే. ఫ్రెండ్స్, మనం టుడే చెప్పుకున్న ఈ మ్యాంగో జామ్ రెసిపీ అయితే నాకు చాలా అంటే చాలా నచ్చేసింది. మీరు మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేసి మీ పిల్లలకి అలాగే ఇంట్లో వాళ్ళకి ఇచ్చి చూడండి, వాళ్ళకి చాలా నచ్చుతుంది. ఫ్రెండ్స్, మనం టుడే చెప్పుకున్న ఈ రెసిపీ అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అంతేకాకుండా ఇలాంటి మరెన్నో క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేసి ఆల్ అన్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ఇకపై నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీ హోమ్ పేజ్లోకి వస్తాయి. Thank you for watching friends. Okay, bye.